విజయనగర పట్టణం స్థానిక అలకానంద కాలనీకి చెందిన వంగారు అప్పారావు అనే వ్యక్తి తాగ టీ తాగడానికి వెళ్తూ రోడ్డు దాటుతున్న సమయంలో ప్రమాదవశాత్తు వాహనం ఢీకొని గత జనవరి మాసంలో మరణించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తల సంక్షేమం కోసం నారా లోకేష్ రూపొందించిన ప్రమాద బీమా ద్వారా రెండు లక్షల రూపాయలు నేరుగా వారి అకౌంట్లో జమ అయినట్లు మృతుడి భార్య తౌడమ్మ ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి అదితి గజపతిరాజుకు తెలియజేశారు. కష్టాల్లో ఉన్న మా కుటుంబానికి ఆర్థిక భరోసా కలిగిందన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అదితి గజపతిరాజు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, గతంలో ఫ్యాక్షన్ గొడవలలో మరణించిన తెలుగుదేశం పార్టీ నాయకుల పిల్లల భవిష్యత్తు కోసం హైదరాబాద్ గండిపేటలో స్కూలు ఏర్పాటు చేసి వారికి నాణ్యమైన విద్యను ఉచితంగా అందించి వారి భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారన్నారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ నారా లోకేష్ ఆలోచన మేరకు రూపొందించిన ప్రమాద బీమా సౌకర్యం వలన కష్టాల్లో ఉన్న పార్టీ పార్టీ కార్యకర్తల కుటుంబాలకు ఆర్థికంగా ఊరటనిస్తుందన్నారు. అనంతరం ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి శ్రీమతి కొన్నాన్న రాజ్యలక్ష్మి మాట్లాడుతూ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని ఆదుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్, పూసపాటి అదితి గజపతిరాజుకి, అశోక్ గజపతిరాజు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై తొమ్మిదో డివిజన్ నాయకులు శ్రీ నమ్మి చిట్టిబాబు, పాలూరి రాజునాయుడు, బుద్ధరాజు హరిప్రసాదరాజు, రాయపాటి లక్ష్మీపతిరాజు, పొట్నూరు వెంకట్రావు, రాయపాటి సంతోష్రాజు, కొర్నాల సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కింద సంవత్సరం భోగి రోజు యాక్సిడెంట్ అయిందండి. ఆయన టీ తాగడానికి రోడ్ క్రాస్ చేస్తుండగా బొలెరో బండి వచ్చి గుద్దేసింది. అయితే మా నాన్నగారికి తెలుగుదేశం సభ్యత్వం ఉండడం వల్ల తెలుగుదేశం నారా నారా లోకేష్ గారు రెండు లక్షల రూపాయలు మా అకౌంట్లో వేశారండి. మా అమ్మగారికి అకౌంట్లో వేశారు. మేము తెలుగుదేశం పార్టీకి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే మన రాజుగారికి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం సార్. మమ్మల్ని మాకు ఎటువంటి ఆస్కారం కూడా లేదండి.
ఆనందంగా ఉన్నది సార్. మాకు ఏ ఆధారం లేదు, ఈ ఆధారం చూపెట్టారు సార్ మాకు.
ముప్పై తొమ్మిదో వార్డు డివిజన్కి సంబంధించి మరి అలకనంద కాలనీలోని ముంగర అప్పారావు అనే ఆయనకి గత జనవరిలో యాక్సిడెంట్ జరిగిందండి. మరి పార్టీ సభ్యత్వం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉండడం వల్ల మరి వాళ్ళకి రెండు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు సారథ్యంలోని రెండు లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబానికి అవకాశం, ఈ కుటుంబానికి ఆ రెండు లక్షల రూపాయలు ఆ సార ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు ఈ ఈరోజు మనకి మన పార్ట్ టీడీపీ పార్టీ నుంచి ఒక వ్యక్తికి ఇన్సూరెన్స్ వాళ్ళు ఇన్సూరెన్స్ వాళ్ళ సభ్యత్వం కార్డు తీసుకున్నారు. ఆ సభ్యత్వం కార్డు ప్రకారం నారా లోకేష్ గారు ఇన్సూరెన్స్ ఆర్గనైజ్ చేశారు అందరికీ. ప్రతి ఒక్కరు ఎవరైతే సభ్యత్వం కార్డు తీసుకున్నారో వాళ్ళకి నారా లోకేష్ గారు ఇన్సూరెన్స్ వెళ్ళేలా, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటే ఎవరికైనా యాక్సిడెంట్ అవుతే వాళ్ళకి డెఫినెట్గా ఇన్సూరెన్స్ వెళ్ళేలా చూసుకున్నారనమాట. అలా అప్పారావు గారికి యాక్సిడెంట్ జరిగింది.
పోయిన సంవత్సరం భోగి రోజు ఒక యాక్సిడెంట్ జరిగింది. ఏం ఏంటంటే టీ తాగటానికి వెళ్తే రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు ఒక బొలెరో కార్ వారిని కొట్టి వారు చనిపోయటం చనిపోవటం జరిగింది. అలాగే వారి ఇది జరిగిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు వారి వైఫ్కి ఇన్సూరెన్స్ వస్తుందన్నమాట. ఇన్సూరెన్స్ వస్తుంది. ఇక్కడ వారు వచ్చి చూపెట్టారనమాట మనకి. ఈ టూ ల్యాక్స్ వారికి అకౌంట్లో పడిపోయిందని వారు చూపెడతా ఉన్నారు. వారు తెలుగుదేశం పార్టీకి